Hi friends, welcome to my YouTube channel my kids my life journey YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్.
అనుకోకుండా ఒక ఆదివారం చేసిన సడన్గా చేసిన బిర్యానీ గోంగూర బిర్యాని. స్టవ్ వెలిగించి మేమైతే కుక్కర్లో చేస్తున్నాం. కుక్కర్లోనే ఆయిల్ వేసుకొని పెట్టుకుని.
పక్కన బాండీని చూసి కన్ఫ్యూజ్ అవ్వద్దు ఫ్రెండ్స్. పక్కన నేను చికెన్ కర్రీ కూడా ఒకే ఒకేసారి వండేస్తున్నాము. టమాటాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని తర్వాత బాగా కలిపేసేసి చూడండి ఫ్రెండ్స్, కలిపిన తర్వాత నేనేం పక్కన కర్రీ కూడా వండుకుంటున్నాను అంటున్నాను కదా, అది ఆ ప్రాసెస్ వదిలేయండి. అది చికెన్ కర్రీ మీ అందరికీ వచ్చిందే, కాకపోతే నా స్టైల్లో నేను ఎలా చేస్తాననేది కూడా మీరు చూడవచ్చు ఇందులో. టమాటాలు మగ్గుతున్నాయి. టమాటాలు బాగా మగ్గిన తర్వాత బాగా నీట్గా కడిగి పెట్టుకున్న గోంగూర, ఎక్కడుంది గోంగూర? గోంగూర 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 టమాటాలు బాగా గోంగూర వేస్తాను చూడండి. గోంగూర వేసిన తర్వాత బాగా కలిపేసి గోంగూర కూడా వేసాను చూడండి ఫ్రెండ్స్. మా చెట్టు గోంగూర, మా చెట్టు గోంగూర, మా చెట్టు గోంగూర, ఫ్రెష్ గోంగూర, బాగా కడిగి వేసుకున్న గోంగూర, మా తోటలోని గోంగూర చూడండి. బాగా కలిపేసుకొని బాగా మగ్గిన తర్వాత మీకు ఇష్టమైతే, మాకు ఇష్టమైందని నేనేం చేశానంటే ప్లెయిన్గా ఉండకూడదని మిల్ మేకర్స్, సోయా చుంకీస్ అంటారు కదా అవి, మేమైతే మిల్ మేకర్స్ అంటాం అనుకోండి. అవి బాగా వాష్ చేసి కడిగేసిన తర్వాత కుక్కర్లో వేసాను ఫ్రెండ్స్. కుక్కర్లో బిర్యానీ చాలా ఈజీ అనిపిస్తుంది నాకు. వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్తో నేను బిర్యానీ వండేస్తాను ఫ్రెండ్స్. మిగతా గరం మసాలా లేకపోయినా నాకు అల్లం వెల్లుల్లి పేస్ట్తో వండిన బిర్యానీ చాలా ఫ్లేవర్గా మంచిగా అనిపిస్తుంది. మా పిల్లల కోసం లైట్ లైట్గా అన్నీ అలాగే అలవాటు చేసుకున్నాను. ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, కొంచెం గరం మసాలా వేసానేమో, క్లిప్ అయిన మిస్ అయినట్టుంది. మీ ఇష్టాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. కాకపోతే పిల్లల కోసం కాబట్టి స్పైసీ కానీ ఘాటు కానీ ఉండకూడదని నేను వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గిన తర్వాత రైస్ కూడా నేను అర కేజీ రైస్ తీసుకున్నాను. ఒక గిన్నె రైస్కి రెండు గిన్నెలు వాటర్ తెలుసు కదా, ఆ రెండు గిన్నెలు వేసేయకుండా మళ్ళీ హాఫ్ తగ్గించుకున్నాను, ఒకటిన్నర వాటర్ వేసాను ఫ్రెండ్స్. కుక్కర్ అన్నీ రైస్ వేసిన తర్వాత బాగా కలిపేసి నేను సాల్ట్ కూడా వేసేసి చూసుకొని నాకు సరిపోయింది అనిపించిన తర్వాత కుక్కర్ లాక్ చేస్తాను. అంతే ఫ్రెండ్స్. పక్కన చికెన్ కర్రీ కూడా అయిపోతుంది. చూడండి, మా అమ్మాయి నాలుగు చికెన్ జాయింట్స్ తీసుకోమ్మా అంటే రెండే ఉన్నాయంట షాప్ ధర, రెండే తీసుకుని మిగతాది చికెన్ తెచ్చేసింది. ఆ జాయింట్స్ కోసం కూడా మా పిల్లలతోటి ఫైటింగ్ నాకు.
చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడో నెల క్రితం చేసిన వీడియో ఇప్పుడు పెడుతున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే నా స్టైల్లో నేను చేసుకున్నాను. మా ఇంట్లో మేము ఎలా చేసుకుంటామో అలాగే చేసుకున్నాము. మీకు నచ్చితే చూడండి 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 చూడండి. Chicken curry yummy yummy
Yummy yummy chicken, tasty tasty chicken ready అయిపోయింది. ఇప్పుడైతే మేము బిర్యానీ మా పెద్ద డేషన్లో తిరిగేసుకుంటున్నాము. మీరు చూడండి చూడండి, వావ్, చాలా బాగా వచ్చింది, బాగా కుదిరింది మాకు బిర్యానీ.
చూడండి, అడుగును కొంచెం మాడిందబ్బా, కొంచెం మరి కాదు, బ్రౌనిష్గా అంటుకుపోయింది. ఎందుకంటే కుక్కర్ కొంచెం మరి తింటాం కదా అన్నట్టు ఒక చిట్ పిడికడు రైస్ ఎగస్ట్రా అయితే కొంచెం అలా పట్టేసుకుంటుంది, మాకు ఇది అలవాటే. చూడండి ఫ్రెండ్స్, గోంగూర బిర్యానీ. కాకపోతే కొంచెం ఇంకా సొంత చెట్లు అనేసి, సొంత గోంగూర అనేసి ఏం చేశానంటే ఎక్కువ వేసాను. అది చిన్న చిన్నవి కట్ చేసుకోవాల్సింది నేను ఆకులు. నేనేం చేశానంటే డైరెక్ట్గా వేసాను. ఇదేంటంటే హడావిడిగా చేసిన బిర్యానీ అన్నమాట, అనుకోకుండా చేసాను ఒక ఆదివారం. ఇది ఒక త్రీ వీక్స్ ముందు చేసుకున్నది ఇప్పుడు పెడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి బిర్యానీ మా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. Chicken curry chicken curry with gongura biryani చాలా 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 ఎంజాయ్ చేస్తూ తిన్నారు చూడండి friends.
Thank you. Subscribe my channel.